కార్మిక వర్గం పోట్లాడి ఎనిమిది గంటల పనిదినం, ఎనిమిది గంటల దినచర్య, ఎనిమిది గంటల విశ్రాంతి అనేటువంటి హక్కును సాధించుకున్నారు. కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దుర్మార్గ విధానాల వల్ల ఇప్పటికే ఎల్ఎన్టీ కానీ, ఆ జిందాల్, మిట్టాల్ కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా పన్నెండు గంటల పని విధానాన్ని అమలు చేస్తున్నాయి. కార్మిక సంఘాలు లేకుండా చేశాయి. కాంట్రాక్ట్ కార్మికులు, అలాగే ఆఫీసర్లు కానీ మధ్యలో ఉద్యోగులు అనేటువంటి యూనియన్ హక్కులు ఉండేటువంటి వాళ్ళని లేకుండా చేయడం జరిగింది. కార్మిక హక్కుల్ని ఇక్కడ అణుస్తాను, మీరు వచ్చి పరిశ్రమలు పెట్టండి అని చంద్రబాబు నాయుడు, మోడీ గారు విదేశాలకు వెళ్ళి చాటుతా ఉన్నారు. మన విశాఖ జిల్లా అంతా లేని సింగపూర్కి వెళ్ళి అక్కడ పెట్టుబడిదారులను రమ్మని చెప్పేసి కోరుతా ఉన్నారు. కార్మిక హక్కులు ఈ రకంగా కాలరాయడం అనేటువంటి కార్మిక వర్గం ఎన్నడూ కూడా సహించబోదు. అట్లాగే ఈరోజు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నారు.